భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తెలంగాణలో నిర్వహించిన కుల గణనలో మున్నూరు కాపులకు తీవ్ర అన్యాయం జరిగిందని తెలంగాణ మున్నూరు కాపు పటేల్ సంక్షేమ సంఘం అధ్యక్షులు కాంపెల్లి కనకేష్ పటేల్ డిమాండ్ చేశారు. కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్లో జరిగిన గ్రీవెన్స్లో జిల్లా అదనపు కలెక్టర్ వేణుగోపాల్కు వినతి పత్రము అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘ నాయకులు చింతా నాగరాజు, సాదం రామకృష్ణ, తోట మల్లేశ్వరరావు, వీరమోహన్ రావు, నాగేశ్వరరావు, వీసంశెట్టి విశ్వేశ్వరరావు, గంధం నరసింహారావు, బాలినేని సత్యబాబు, వెంకట అప్పారావు, మేడిశెట్టి సాంబశివరావు, అడప శ్రీనివాసరావు, హర్షవర్ధన్ జోషి, రామశెట్టి లక్ష్మణ్, గంధం సతీష్, పాటి భద్రం, జ్యోతుల రమేష్, సుంకర రంగారావు, భోగి లక్ష్మయ్య, బాలినేని వీరయ్య, బాలినేని సత్యం, జమ్ముల శివ, పెద్దయ్య, ధర్మపురి ప్రసాదు, అన్నం ప్రసాదు, దేవిశెట్టి కృష్ణ, బండారి సుధాకర్, పూజాల ప్రసాదు, తోట రోహిత్ సాయి, అశోక్, రాంబాబు, లక్ష్మీనారాయణ, లచ్చు, పుప్పాల సత్యం తదితరులు పాల్గొన్నారు.